అమ్మ పేరుతో ఒక చెట్టు నాటాలని ప్రధాని నరేంద్ర మోదీ ఇచ్చిన పిలుపులో భాగంగా బీజేపీకి పటిష్ట పునాదులు వేసిన మహానేత పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ నూట తొమ్మిదవ జయంతి సందర్భంగా బీజేపీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు అంతర్గాం బీజేపీ మండల అధ్యక్షులు బోడుకుంట సుభాష్ ఆధ్వర్యంలో గోలివాడ గ్రామంలో చెట్లు నాటారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు బోడుకుంట సుభాష్, ప్రధాన కార్యదర్శి కొల్లూరి లక్ష్మణ్, బాలసాని సత్యం గౌడ్, మాడ ప్రభాకర్ రెడ్డి, బొబ్బిలి రాము గౌడ్, తోటడి శ్రీనివాస్, ధర్ని రవీందర్, దూంపేట రాజు, తీగుట్ల నవీన్ తదితరులు పాల్గొన్నారు.
పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి యొక్క జయంతిని పురస్కరించుకొని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు అంతర్గాం బీజేపీ మండల శాఖ ఆధ్వర్యంలో అమ్మ పేరుతో ఒక చెట్టు అనేటటువంటి ఒక కార్యక్రమము తీసుకోవడం జరిగింది. సేవా పక్వాడ్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు అంతర్గాం మండలంలోని గోలివాడ గ్రామంలో చెట్టు నాటేటటువంటి ఒక కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మరి దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు చూపెట్టినటువంటి బాటలో వారి యొక్క మార్గ నిర్దేశనంలో ఈరోజు భారతీయ జనతా పార్టీ ఈరోజు పురుడు పోసుకున్న సంగతి ఈరోజు మన అందరికీ తెలిసిన విషయమే. అటువంటి మహానుభావులు చూపినటువంటి బాటలో ఈరోజు దేశం మొత్తం కాషాయమయం కావడానికి ఈరోజు దేశ ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పని తెలియజేస్తూ, అటువంటి యొక్క మహానుభావుల యొక్క ఆశయ సాధనలో మనందరం భాగస్వాములం కావాలని చెప్పని ఈరోజు నరేంద్ర మోడీ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా జరుగుతున్నటువంటి ఈ సేవా పక్వాడ్ కార్యక్రమంలో భాగంగా భారతదేశం మొత్తం కూడా నరేంద్ర మోడీ గారి యొక్క సేవలను కొనియాడుతున్నటువంటి సందర్భంలో ఈరోజు మన భారతదేశం నడుస్తూ ఉంది. పదిహేనవ స్థానంలో ఉన్నటువంటి మన భారతదేశాన్ని ఈరోజు నాలుగవ స్థానంలోకి తీసుకొచ్చినటువంటి గొప్ప ఘనత మన ప్రధాని నరేంద్ర మోడీ గారిది. అదేవిధంగా మొన్నటికి మొన్న జిఎస్టీ తీసివేసి సామాన్య మధ్యతరగతి యొక్క రైతులు కానీ సామాన్య మధ్యతరగతి యొక్క ప్రజలకు భారం తగ్గించినటువంటి గొప్ప మహోన్నతమైనటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. కాబట్టి మన భారతదేశ ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ వైపు చూస్తూ ఉన్నారు. రేపు telangana లో కూడా తప్పకుండా కాషాయ జెండా ఎగరబోతా ఉంది అని చెప్పని చెప్పడానికి ఇటువంటి యొక్క కార్యక్రమాలు చేయడం నిదర్శనం. కాబట్టి అందరూ కూడా తప్పకుండా నరేంద్ర మోడీ గారు చూపెట్టినటువంటి మార్గంలో నడవాలని మరొకసారి పేరు పేరున కోరుకుంటా ఉన్నాం.